హాయ్, హలో, నమస్తే, welcome to మారుతి రైతు నేస్తం. సో మీకైతే గతంలో అయితే తెలపడం అయితే జరిగిందండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే చూసుకున్నట్లయితే మన నారుమడి వచ్చేసి పదిహేడు నుంచి పద్దెనిమిది పదిహేను రోజుల దశకైతే ఉంది. సో మీకు గతంలో తెలిపాను. సో మొదటి దశలో కనుక చూసుకున్నట్లయితే మనము బూజు నుంచి నీలపారకము, అదేవిధంగా పెస్ట్, ఈ మూడు అనేది కంట్రోల్లో ఉంచుకున్నట్లయితే నారు అనేది బ్రహ్మాండంగా వస్తుంది. మొదటి పదిహేను రోజులు బూజు, మనకు పెస్ట్, అదేవిధంగా నీలపారకం అనేది తగ్గట్టుగా చేసుకోవాలి. ఈ ఈ మూడు చూసుకున్నట్లయితే మనకు బ్రహ్మాండంగానే నారు అనేది రావడం జరుగుతుంది. రెండవ దశలో మనం వేరు వ్యవస్థ పెంచుకోవాలి, అదేవిధంగా నారు బలంగా వచ్చేటువంటి ప్రయత్నం అయితే చేసుకోవాలి, పచ్చగా వచ్చేటట్టు ప్రయత్నం అయితే చేసుకోవాలి. దానికి గాను మనము ఈసారి మనం తీసుకున్నటువంటి చూసుకున్నట్లయితే ఇరవై ఇరవై సున్నా పదమూడు, అదేవిధంగా హ్యూమిక్ యాసిడ్ ఉన్నటువంటి గుళిక ఒక కేజీ, అదేవిధంగా మైకోరైజల్ బ్యాక్టీరియా ఒక కేజీ, మైకోరైజల్ బ్యాక్టీరియా ఒక కేజీ, హ్యూమిక్ యాసిడ్ ఒక కేజీ, అండ్ అదేవిధంగా ఇరవై ఇరవై సున్నా పదమూడు ఒక కేజీ. ఈ మూడింటి యొక్క కాంబినేషన్ తోటి మనం ఇలా పదిహేడు పద్దెనిమిదవ రోజు మన నారు పైన అయితే మనమైతే వెదజల్లుకుంటున్నాము. సో చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, సో ఐదు నుంచి ఆరు ఆకుల దశ, నాలుగు ఐదు ఆకుల దశకైతే ఉందండి. ఈ దశలో మనము ఈ యొక్క హ్యూమిక్ యాసిడ్, మైకోరైజల్ బ్యాక్టీరియా, అదేవిధంగా ఇరవై ఇరవై సున్నా పదమూడు ఈ యొక్క మూడింటి కాంబినేషన్లో కనుక మనమైతే చల్లుకున్నట్లయితే మనకు మొక్క నల్లగా మంచిగా పచ్చగా రావడంతో పాటు వేరు వ్యవస్థ అనేది అధికంగా పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. అప్పుడు మనకు వేరు కుళ్ళు లాంటిది కానీ ఏమి దగ్గర చేరకుండా మొక్క బలంగా వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుందండి. Thank you friends, thank you so much for watching. Video కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి.